ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నన్ను నువ్వు ఒక తండ్రిగా భావిస్తే నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను. కేవలం నీతో మాత్రమే మాట్లాడడానికి ఈ సాయి వచ్చాడు కాదని వెనక్కు పంపకుండా తప్పకుండా ఇందులో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు తప్పకుండా స్వీకరించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందకుండా ఉంటారనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి గురువుగారు. మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోవచ్చు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇంకా విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా గురువుగారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. బాబాగారి సందేశం ఏంటంటే, ఎందుకో తెలీదు, కేవలం నీతో మాట్లాడాలనిపిస్తుంది. ఈరోజు అధిక మొత్తంలో ధనవర్షాన్ని కురిపించబోతున్నాను. దూరం చేసుకోవద్దు. నీతో ఈ బాబా పూర్తిగా అంటే నీతోనే మాట్లాడాలని ఎందుకు అనిపిస్తుందో తప్పకుండా చెప్తాను. నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు ఈ సాయి చెప్పే మాటలను ప్రశాంతంగా ఆలకించి నిద్రపో. తర్వాత నీకు ఈ మాటల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా నీ జీవితానికి సంబంధించిందని, అలాగే నీ జీవితంలో ప్రతి ఒక్క ఆనందాన్ని నువ్వు తప్పకుండా పొందబోతున్నావని, నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియజేయబోతున్నాను. అలాగే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, ఏదైనా కానీ అంటే ముందు ముందు రోజుల్లో నీకు రాబోతున్నటువంటి మంచి శుభవార్తలు, అలాగే జీవితంలో నువ్వు ఏ విధంగా సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా నీకు తప్పకుండా నేను తెలియపరుస్తాను. జీవితం అంటే ఇంతే కాబోలు అనేటువంటి విషయాలన్నీ నువ్వు ముందుగా పక్కన పెట్టేసి, జీవితంలో ప్రతి ఒక్క బాధను అనుభవించావు, ప్రతి ఒక్క కష్టాన్ని ఎదుర్కొన్నావు. ఇప్పటి నుంచి అలాంటి బాధను, అలాంటి కష్టాన్ని నువ్వు అసలు నీకు దరి చేరనివ్వకుండా నీకెప్పుడు కూడా సంతోషకరమైన వార్తలను నీకు తీసుకొని వస్తాను. ఈ సాయిపై నమ్మకంతో పూర్తిగా విను. ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాలని ఆలకిస్తూ ఉండు. నాకెవరూ లేరని బాధపడద్దు. జీవితంలో ప్రతి ఒక్క మనిషికి ఎవరికి ఎవరు శాశ్వతం కానప్పుడు, ఏ బంధము శాశ్వతం కానప్పుడు, మనం భూమిపైన ఒంటరిగా ఎలా వచ్చామో వెళ్ళేటప్పుడు కూడా అలానే వెళ్తాము. మధ్యలో ఉన్నటువంటి జీవితంలో ఎదురయ్యేటువంటి బంధాల గురించి నువ్వు అతిగా ఆలోచించి నీ జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు.
అలాగే ఒకవేళ నువ్వు ఏ బంధం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ బంధం నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. పదే పదే నువ్వే ఆ బంధం కోసం ఆరాటపడడం వలన నువ్వు చులకన అవుతావే తప్ప, నువ్వు ఆ వ్యక్తి ముందు ఎప్పుడు కూడా బాధపడుతుంటే ఆ వ్యక్తి నిన్ను చిరాకుగా చూస్తారే తప్ప, నువ్వు ఒకటే బాధపడడం వల్ల అవతల వ్యక్తికి కూడా నీ బంధం విలువ తెలియాలి కదా. నువ్వు కేవలం సంతోషంగా సుఖంగా ఉన్నావని వారికి అనిపిస్తుందని నువ్వు అనుకుంటున్నావు, అది నీ భ్రమ మాత్రమే. కానీ నీ బాధ ఏంటో నీ కష్టం ఏంటో కేవలం నీకు మాత్రమే తెలుసు. వారు అనుకుంటూ ఉంటారు, నేను లేకపోయినా సరే వారు బాగానే ఉన్నారు కదా, అలాంటప్పుడు నేను వారి జీవితంలోకి వెళ్ళి ఎలా ఉండాలి, ఏం సాధించాలి, ఎవరిని ఎలా చూసుకోవాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. కానీ మన మనసులో ఉన్నటువంటి బాధ గురించి ఇతరులకు తెలియనప్పుడు మనం అసలు తెలిసి కూడా తెలియనట్టు నటించే వారితో బంధం మనకు దూరంగా ఉండడం కూడా చాలా మంచిదనిపిస్తుంది ఒకానొకప్పుడు. ఎప్పుడు కూడా జీవితంలో ఇంతవరకు నువ్వు అనుభవించిన బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీకు తప్పకుండా అసలు ఇప్పుడు నీకు ఏదైనా కానీ అంటే ఒక సంతోషం కానీ ఒక దుఃఖం కానీ వచ్చినప్పుడు నువ్వు వేటిని చూసి భయపడుతూ ఇన్ని రోజులు భయపడుతూ ఉన్నావో ఆ భయపడుతున్నటువంటి బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నీ జీవితం నుండి నేను తప్పకుండా తొలగిస్తాను. నువ్వు సంతోషంగా సుఖంగా ఉంటావని పదే పదే నేను నీకు మరలా మాటిచ్చి మరీ చెప్తున్నాను. సంతోషంగా ఉండు, ఎప్పుడు కూడా బాధపడొద్దు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఈ బాబా తప్పకుండా ఒక చిరు కానుకను ఇవ్వబోతున్నాడని నువ్వు గుర్తుపెట్టుకో. ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించావు, కానుక రూపంలో ఇస్తాను. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో ఆ వ్యక్తి మీ దగ్గరకు తప్పకుండా వచ్చి క్షమాపణ అడగమని మిమ్మల్ని వేడుకుంటారు. ఆ బంధమే నిన్ను కలవడానికి తప్పకుండా తారసపడుతుంది. నువ్వు ఎప్పుడు కూడా బాధపడొద్దు. జీవితం సంతోషంగా ఉంటుంది. అన్ని కష్టాలను అనుభవించిన నీకు ఇక నుంచి జీవితం చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను ఎప్పుడు కూడా తండ్రిగా భావిస్తున్నావు కాబట్టి కేవలం నీతో మాత్రమే మాట్లాడాలని ఈ సందేశం ద్వారా వచ్చాను. నువ్వు పైకి ఎంత గంభీరంగా కనిపించినా లోపల నీ మనసు వెన్నలాంటిది. అలాగే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకునేటువంటి మనస్తత్వం కలవాడివి, కలదానివి నువ్వు. అందుకే నువ్వంటే చాలా ఇష్టం నాకు. అయితే నీవు కొద్దిగా అంటే నీలో ఉన్నటువంటి ఒకే ఒక చెడు లక్షణం ఏంటో నాకు ఎప్పుడు కూడా తెలుసు. నీ గురించి నువ్వు మాత్రమే స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలను చేస్తూ ఉంటావు. ఎంత శ్రమైనా చేస్తావు, ఎక్కువ శ్రమ చేస్తూ ఉంటావు. అయితే నీ కోసం నువ్వు ఏది కూడా అంటే నీకు తగనిది ఏది కూడా నువ్వైతే ఎంచుకోవు. అన్నీ కూడా కుటుంబం కోసమే, స్నేహితుల కోసమే, ఇలా ఏదో ఒక విధంగా అయితే అందరికీ సహాయపడే విధంగా నీ ప్రవర్తన అనేది ఉంటుంది. కాకపోతే నీలో ఉన్నటువంటి ఒక చిన్న స్వార్థం అనేటువంటి ఒక గూడు కట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా స్వార్థపూరితంగా ఆలోచనలు చేస్తూ ఉన్నావు.
అవి చెడు ఆలోచనలుగా మలుపు తిరగబోతున్నాయి. కాబట్టి ఎక్కువగా దేని గురించి కూడా అంటే చెడు ఆలోచనలు మాత్రం నువ్వు అసలు చేయవద్దు. నీ భవిష్యత్తును ఊహించుకోవడం మంచిదే, కానీ
నీ భవిష్యత్ గురించి స్వార్థపూరితమైన ఆలోచనలను నువ్వు చేస్తూ ఉండడం వలన
ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను అయితే ఎదుర్కొనవలసినటువంటి రోజులు నీకు వస్తాయి. కాబట్టి దేని గురించి అయితే నువ్వు అనవసరంగా స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలను మానుకో. నువ్వుగా శ్రమపడి అలాగే నీకు దక్కవలసినది ఏది కూడా దక్కకుండా అయితే ఉండదు. ఎంత దూరంలో ఉన్నా, అంటే సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ నీ విధిరాతలో రాసిపెట్టింది మాత్రమే నీకు తప్పకుండా దక్కుతుంది. నీ విశాలమైనటువంటి మంచి మనసుకు ఏదో ఒక విధంగా భగవంతుడు మంచి చేస్తాడు, సహాయం చేస్తాడు. కానీ అంతవరకు నువ్వు మాత్రం అంతే అంటే అంతవరకు నువ్వు ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా క్రమం తప్పకుండా నీవు మాత్రం ఆలోచించేటువంటి ఆ చెడు ఆలోచనలను తగ్గించుకోవడం నేర్చుకో. ఒంటరిగా దేనికి నువ్వు అంటే ఒంటరిగా ఉండడానికి నువ్వు అసలు ప్రయత్నించొద్దు. ఒంటరిగా ఉండడానికి కాస్త తగ్గించుకో. అలాగే అభిప్రాయాలను మార్చుకో. ఎప్పుడైనా సరే ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో వచ్చే ఆలోచనలు కూడా అన్ని విధాలుగా నీకైతే మంచిగానే ఉంటాయి. అలాగే ఏమీ చేయలేము, ఎలా చేయగలము అని చెప్పి దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. నీ శక్తి సామర్థ్యాలు ఏమిటో నీకు తెలుసు. అలాగే నీ గురించి నువ్వు చేసేటువంటి మంచి పనుల గురించి భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. నీకు దక్కవలసినటువంటి సమయంలో అన్నీ కూడా నీకు దక్కే విధంగా భగవంతుడి అనుగ్రహం నీకు పుష్కలంగా లభిస్తుంది. కాబట్టి దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచన చేయకుండా
నీ పనులను ఎల్లప్పుడూ నువ్వు క్రమం తప్పకుండా అలాగే మంచి పనులను నువ్వు చేయడం వలన
ముందు ముందు రోజుల్లో నీకు దక్కేటువంటి బహుమానాలు కూడా భగవంతుడి నుంచి అంటే అంతే మంచిగా ఉంటాయన్నమాట. తప్పకుండా నీ జీవితం సంతోషంగా ఊహించని దానికంటే అనుకోకుండా మంచి జరుగుతుంది నీకు. ఈ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుంటాడు. నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఎప్పుడు కూడా నీపైనే ఉంది. ఏ బంధాన్ని అయితే వద్దనుకొని దూరం చేసుకున్నావో ఆ బంధాన్ని తిరిగి మరల నువ్వు స్వాగతించు. ఆ బంధం వలన నీకు నీ జీవితంలో ఉన్న వారికి అంటే నీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నీ మనసుకు అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా సంతోషమయం అవుతుంది. నీ తండ్రిగా నేను చెప్తున్నటువంటి ఈ మాటను కొట్టి పారవేయకుండా ఆలోచించుకో. ఎందుకంటే ఈ రోజున ఏ బంధాన్ని అయితే నువ్వు దూరం చేసుకున్నావో, ఏ బంధం కోసం అయితే తహతహలాడిపోతూ ఉన్నావో, దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ ఇన్ని రోజులు అంటే ఆ పొందేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీకు ఇప్పటి నుంచి సంతోషంగా నువ్వు జీవితాన్ని గడుపుతావని చెప్తూ ఉన్నాను. ఎంతగా నువ్వు పరితపిస్తున్నావో నేను అర్థం చేసుకునగలను. కాబట్టి తిరిగి మరలా నీవు మునుపటి రోజుల్లో ఎంత సంతోషంగా నీ బంధంతో నువ్వు సంతోషంగా ఉన్నావో ఆ బంధాన్ని స్వాగతించు.
నీ జీవితంలో కొత్త వెలుగును పంచాలని నేను కూడా నిర్ణయించుకున్నాను. కాబట్టి నీ జీవితం నీకు అంటే మునుపటి కంటే ఎక్కువ ఆనందాన్ని అయితే ఇస్తుంది. నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తను తప్పకుండా వింటావు. ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను కాబట్టి మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నిజమని ఎప్పుడూ కూడా నమ్మకూడదు. ఎందుకంటే కంటితో చూసేవన్నీ నిజాలు అని అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా నీకు వారి గురించి, వారి ప్రేమ గురించి అన్ని విధాలుగా తెలుసు కాబట్టి వారిని అర్థం చేసుకొని ఒక్కసారి నువ్వు చేసినటువంటి తప్పేమిటో నీకు తెలియపరిచి మరణించమని వేడుకో. చూడు, బంధంలో వచ్చేటువంటి ఏదైనా కానీ ఆనందాన్ని తప్పకుండా నువ్వు ఆహ్వానించు. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఇక నుంచి నీకు అన్నీ కూడా మంచి రోజులేని ఈ బాబా నీ ముందు ఈ బాబా ఎప్పుడు కూడా నీకు మంచి మంచి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాడు. అధిక మొత్తంలో ధనాన్ని నీకు కురిపించబోతున్నాడు. నువ్వు ఈ అదృష్టాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. ఇంతవరకు బాధపడింది చాలు. ఈ బాబా నీకు అన్ని రకాలైనటువంటి మంచి మంచి ఆనందకరమైనటువంటి శుభవార్తలను ఎప్పుడూ నీకు వినిపిస్తూనే ఉంటాడు. ఈ గురువుకు ఇంతకన్నా కూడా కావలసినటువంటి వరం ఇంకేమిటి ఉంటుంది చెప్పు? నా బిడ్డలు సంతోషంగా మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు వారిని ఎప్పుడు కూడా అంటే చూసి నేను సంతోషించడంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందమే చాలా వేరు. కాబట్టి ఈరోజు ఎప్పుడు కూడా నిన్ను చూస్తూ ఉంటే నాకు కూడా అంతే ముచ్చట వేస్తుంది. ఏంటి బాబా, దేని గురించి బాబా మీరు చెప్తున్నది అని అనుకుంటున్నావు కదూ? నేను చెప్తున్నది నిజమే. మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే నీవు సత్ప్రవర్తనతో అలాగే మంచి నడవడికతో ధర్మ మార్గంలో నడుచుకుంటూ నీవు ఎంతో కష్టపడ్డావు, ఎన్నో కష్టాలను అధిగమించావు. అలాగే ప్రతి ఒక్కటి కూడా అంటే నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నీపై పడినటువంటి బరువు బాధ్యతలను, కుటుంబ సమస్యలను అన్నిటినీ కూడా నీకై నువ్వే జాగ్రత్తగా అన్నీ ఓపికగా పట్టి ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు కూడా అంటే ఈ సమస్య అనేది కేవలం నాకు మాత్రమే వచ్చింది అని అనుకోకుండా, సమస్యలను తిట్టుకోకుండా, కనీసం నీ చుట్టూ ఉన్నవారిని కూడా ఎప్పుడు కూడా ఒక మాట అనకుండా నీ పనిని నువ్వు సజావుగా సాగించుకుంటూ వెళ్ళావు. అలాగే ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా అన్నిటినీ కూడా సమభావంతో స్వీకరించావు. నువ్వు ఇలా ఉండడం వల్లనే నీవు నాకు దగ్గరయ్యావు. అయితే నువ్వు ఏమాత్రం కూడా ఇక బాధపడనవసరం లేదు. బాబా నాకు కావలసినటువంటి ధన సహాయం అది దేనికోసం అని నాకు తెలుసు కదా అని పరితపిస్తూ మరీ పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు కదా. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఇక నువ్వు దేనికి కూడా పనికిరావు అని ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో, అలాంటి స్థితిలో నిన్ను విడిచిపెట్టారో, ఇవన్నీ కూడా వారికే వారు కావాలని చేస్తున్నారని అనుకో. అంటే ప్రస్తుతం నీవు ధన సహాయాన్ని కోరి ఉన్నావు, నిజమే కదా. ఆ ధన సహాయాన్ని నీకు అందించవలసి వస్తుందని నీ దగ్గర బంధువులు కావచ్చు, లేదా కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా నిన్ను దూరం పెట్టేవారు. అలా దూరం పెట్టడం వల్ల అది కూడా ఒక మంచిదే అనుకో.
ఎందుకో తెలుసా? ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుంది, అలాగే వారేమిటి, వారి ప్రవర్తన ఏమిటి, వారి బిహేవియర్ ఏమిటి అనేది నీకు పూర్తిగా అర్థమైంది కదా. ఇక నీవు బాధపడనవసరం లేదు. చూడు, నీ సత్తా ఏమిటో కాలం అనేది నిర్ణయించబోతుంది. అంతవరకు జాగ్రత్తగా ఉండు. ఏమాత్రం కూడా నీవు ఎవరితో వైరం పెట్టుకోకుండా ఎప్పటిలాగే నవ్వుతూ ఉండు. ఎప్పటిలాగే సత్ప్రవర్తనను కలిగి ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరో తెలియనటువంటి లోకంలో, అంటే ఎవరికి ఎవరే అన్నట్లుగా ఈ లోకంలో బ్రతుకుతున్నావు. నీ దగ్గరికి వచ్చి నీకు ఏదో ఒక సహాయం చేస్తున్నారనో లేదంటే చేయడం లేదనో ఒకరిని నమ్ముకొని ఉండడం అసలు ఈ రోజుల్లో మంచిది కాదు. నిన్ను నువ్వే నమ్ముకో, భగవంతుడిని నమ్ముకో. ఈ విధంగా ఉండడం వలన ఎవరైనా కానీ ఏదైనా హానిని తలపెట్టినా కూడా, నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కానీ లేదంటే ఇంకేదైనా నువ్వు ఎవరికైనా కానీ వివరించినా నువ్వే అల్లరి పాలవుతావు. కాబట్టి ఎన్ని కష్టాలు ఉన్నా ఓర్చుకున్నావు, ఇంకొన్ని రోజులు ఓర్చుకొని కష్టానికి ప్రతిఫలాన్ని, అలాగే నీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులను నీ కుటుంబంపై నిండుగా నీకు ఏ విధంగా ఉన్నాయో నీకే చూపించేలా చేస్తాను. అలాగే ఈ బాబా సహాయం నీకు ఏ విధంగా దక్కబోతుందో నీకు ఆశ్చర్యపడేలా చేస్తున్నాను. నీవు ముందు ముందు రోజుల్లో ఇంకా అంటే నీ ప్రవర్తన అంటే నీకు ఏదైనా పనిలో అభివృద్ధిని చూపించబోతున్నాను. ఆ అభివృద్ధితో అందనంత ఊహకు నువ్వు తప్పకుండా వెళ్తున్నావు. సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు నేను తప్పకుండా కల్పించబోతున్నాను. నిన్ను ఎవరైతే హేళన చేశారో, చీకొట్టారో వారందరికీ కూడా నీ యొక్క విజయంతో సమాధానం వారికి ఇవ్వబోతున్నాను. అలాగే నీ గురించి నువ్వు తప్పకుండా ఎక్కువగా ఆలోచించుకోలేకపోతున్నావు. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిరక్షిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి కూడా సమస్య నాదే అని అనుకుంటావు, కానీ ఆ సమస్య మాత్రం నీకు నీ మనసుకు హత్తుకున్నటువంటి సమస్యకు మాత్రం ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నావు కదా. నీకు తప్పకుండా తగినంత ప్రతిఫలం రావడం లేదని చాలా బాధపడుతూ నిరాశ చెందుతూ ఉన్నావు. ఆ నిరుత్సాహమే అలాగే నీ యొక్క ప్రతి ఒక్క నిరాశ నిస్పృహలన్నీ కూడా నీ నుండి దూరం చేస్తాను. నీవు ఎంతో సంతోషంగా ఉండేలాగా ఈ సాయి నీపై అనుగ్రహం చూపబోతున్నాడు. అంటే నీవు అసలు నమ్మవన్నమాట. ఎందుకంటే ఏదైనా కానీ జరిగితేనే బాబా అని నమ్ముతావు కాబట్టి నీవు అంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా నేను తప్పకుండా జరిపించి చూపిస్తాను. ఒమ్ము చేసుకోకుండా నాపై నమ్మకంతో శ్రద్ధ సబూరితో నువ్వు ఎప్పటిలాగే నీ నడవడికతో తప్పకుండా నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని నడుస్తూ గడుపుతూ ఉంటావు. నిన్ను ముందు ముందు రోజుల్లో ఏ విధంగా ఇంకా సమాజంలో ఎంతవరకు నువ్వు ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా నా యొక్క అనుగ్రహం నీకు దక్కబోతుందో నువ్వే తప్పకుండా చూసి ఆశ్చర్యపోతావు. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ఇంతే గడుపుతావని, ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. అయినా కూడా నీ మనసులో ఏదో ఒక తెలియనటువంటి బాధ, నాకు ఎవరూ లేరు బాబా, నేను ఎప్పుడు కూడా ఒంటరిగా నేను ఇలా జీవించాలా, నేను ఎప్పుడు కూడా ఇలా కష్టపడుతూనే ఉంటే నాకంటూ ఎవరున్నారు, అసలు నేను ఇలా ఒంటరి జీవితాన్ని ఎన్ని రోజులని గడపాలి, నాకంటూ మంచి రోజులు మిగిలి ఉన్నాయా లేదా అని నువ్వు నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఆ జవాబు కోసం ఎదురు చూస్తున్నటువంటి నీకు తప్పకుండా నేను సమాధానం చెప్పే తీరుతాను. నువ్వు సంతోషంగా ఉంటావని పదే పదే నీకు నేను ఈ విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. అయినా కూడా నీ మనస్సులో ఏదో ఒక తెలియనటువంటి బాధ నిన్ను వేధిస్తూ ఉంటుంది, నిజమే కదా? అలాంటి అలవాట్లను, అలాంటి ప్రశ్నలను నీ మనస్సులో నుంచి నువ్వు ముందుగా తీసేయి. అలా తీయడం వలన నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా నేను చెప్పినటువంటి సందేశాలన్నిటిలో నువ్వు ఎంతో మంచి విషయాలన్నిటినీ తప్పకుండా గ్రహిస్తావు. అలాగే తప్పకుండా సంతోషంగా ఉంటావు. నీ జీవితం ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. నీ కుటుంబం మొత్తం అందరూ కూడా సంతోషంగా ఉంటారు. నేను చెప్తున్నాను కదా, మనస్ఫూర్తిగా నన్ను నమ్ము. నీ జీవితం చక్కబెట్టాలని ఎన్నో రకాలైనటువంటి అహర్నిశలు నేను ప్రయత్నిస్తూ కష్టపడుతూ నీ జీవితంలో నువ్వు ఎన్నో రకాలైనటువంటి సంతోషాలను అనుభవిస్తావని, ఎన్నో రకాలైనటువంటి ఆనందాలను నువ్వు పొందాలని బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావు. నీ బిడ్డలు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటారు. నీ భర్తలో తప్పకుండా మార్పు వచ్చేలాగా నేను చేస్తాను. నీ భార్య నీ మాట వినేలాగా, అలాగే నీ భర్త నువ్వు చెప్పినటువంటి మాటలను కొట్టి పారవేయకుండా నీ మాటలను వినేలాగా, అంటే ఎప్పుడు కూడా ప్రతి భార్యకి కానీ, ప్రతి భర్తకి కానీ, ప్రతి కుటుంబంలో ఉన్న సభ్యులందరికీ కానీ ఎవరైనా సరే మనకంటూ ఒక వ్యక్తి ఉన్నారు, మన మాట వింటున్నారు, మనకంటూ విలువ ఇస్తున్నారు అని అనుకుంటూ ఉండాలి కదా. నీ మాటను, నీ బంధం ఎప్పుడు కూడా కొట్టి పారివేయకుండా తప్పకుండా వినేలాగా, అలాగే నువ్వు ఎప్పుడు కూడా జీవితంలో సంతోషంగా ఉంటావని నేను నీకు తెలియపరుస్తున్నాను. నీకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడే నీకు తప్పకుండా మంచి రోజులను ఇస్తాడని నువ్వు ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకో.
నువ్వు ఓపిక పట్టు. నీ మంచి కర్మలే తప్పకుండా అద్భుతమైనటువంటి శుభగడియలు రాబోతున్నాయి. నీ పరిస్థితిని మార్చేలా చేయబోతున్నాను. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయని మరీ మరీ చెప్తున్నాను. నువ్వు ఏదైనా పోగొట్టుకుంటున్నావో అది మొత్తం నీ దగ్గరకు వస్తుంది. జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కష్టం కూడా నిన్ను దృఢంగా బలంగా మార్చడానికి నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. కాలం కలిసి రాబోతుంది. ఇది నీ స్థాయి మాటగా గుర్తుపెట్టుకో. అలాగే నీ ముందు తీయగా మాట్లాడి నీ వెనకాల గోతులు త్రవ్వేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. చెడుగా మాట్లాడే వాళ్ళు నీ చుట్టూనే కాపు కాసుకొని ఉంటారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇది మహా కురుక్షేత్రం లాంటి కలియుగం కాబట్టి నువ్వు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. నీ ముందు ఎవరైతే తీయగా మాట్లాడుతూ నీ వెనక గోతులు త్రవ్వుతూ నీ గురించి చెడుగా మాట్లాడుతూ నీ గురించి చెడుగా ప్రసారం చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. అలాగే నీ గురించి ఏదైనా కానీ చెప్పి నిన్ను ఎవరైతే సరే తల వంచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ తెప్పించాలని చూస్తున్నారో ఆ వ్యక్తులు మరలా పని కట్టుకొని మరీ నీ వద్దకు వచ్చి
తప్పకుండా అటువంటి వారిని జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకొని పరీక్షించుకొని నువ్వు జాగ్రత్తగా మసులుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను నేను ఒంటరిగా విడిచిపెట్టింది లేదు. అలాగే ఇక ముందు కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నువ్వు నా చేయి పట్టుకున్నా పట్టుకోలేకపోయినా నీ చేయి మాత్రం నేను ఎప్పుడు కూడా పట్టుకునే ఉంటాను. నీ పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ చేయి విడిచిపెట్టను. నాతో రా, ఎవరి నుండి అలా కూడా నువ్వు ఆశించకు. ఏదైనా కానీ నీకు అడ్డంకి వస్తే నా పేరు జపించు, నేను నీ ముందు తప్పకుండా వాలిపోయి ఉంటాను కదా. అలాగే నా భక్తుల ఇంట్లో దేనికి కూడా కొదవ అనేది ఉండదు. ఎన్నోసార్లు చెప్పాను కూడా. ఇక ముందు నువ్వు నీ జీవితంలో నీకు ఏం కావాలో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకో. నీతో అనుక్షణం కూడా నేను మాట్లాడుతూనే ఉంటాను ఎప్పుడు కూడా. ఎందుకంటే నీ హృదయంలో దాగి ఉన్నది నేనే కాబట్టి నువ్వు ఏది మాట్లాడినా కూడా నాకు వినిపిస్తుంది. కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడుతూ ఉంటే నాతో చెప్పు. నీ మంచి కోరి మరీ చెప్తున్నాను. నీకు మంచి మంచి విషయాలను నాతో పంచుకో. అలాగే నీకు మరొక విషయం చెప్పాలి. ఎందుకంటే బిడ్డలకు భయం చెప్పవలసినటువంటి సమయంలో భయం చెప్పాలి, ప్రేమ చూపించినటువంటి సమయంలో ప్రేమను చూపించాలి. లేదు దెబ్బ పడకూడదు, మాట అనకూడదు, నేర్చుకోవాల్సి వస్తున్నటువంటి సమయం వచ్చినప్పుడు వాళ్ళే నేర్చుకుంటారులే అని చెప్పి వదిలేయవద్దు. ఎందుకంటే మంచి చెడులో తారతమ్యం ఎప్పుడైనా కానీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనసు నిండా ప్రేమ ఉన్న పిల్లలు పెరిగే సమయంలో కాస్త నీవు కటువుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మనకన్నా కూడా మన పిల్లలు సుఖంగా ఉండాలని చెప్పి అనుకోవడం తప్పు కాదు,
కానీ కేవలం డబ్బుకు మాత్రమే విలువ ఇవ్వొద్దు అని చెప్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.